ఏంటి మనం ఇక్కడ ఉండడమా? అవును, ఇక్కడే ఉండాలి. అదిగో అటు చూడు, అడవి పోతరాజు. అడవి పోతరాజు ఇక్కడ ఉన్నాడంటే ఏం కాదు, మనం ఎక్కడో ఉండటం కాదు, ఇక్కడే ఉందాము. ఎందుకంటే ఎంత నడిచినా కూడా ఈ అడవిలో ఎక్కడికని నడుచుకుంటూ వెళ్తారు? ఎంత నడిచినా కానీ వెళ్ళలేము. I can't, నేను ఈ అడవిలో నేను ఉండలేను, నేను వెళ్తాను. ఏంటి ఉండలేరా? అవును నేను వెళ్ళిపోతా అని అంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, ఈ ఆగు తలతిక్క, అటు వెళ్ళావంటే పాములుంటాయి, పాము కాటేసిందనుకో ఇంకేమైనా ఉందా? అమ్మో ఏంటి పాములుంటాయా? అవును మరి, అందుకే కదా పాములుంటాయని చెప్తున్నాను. మరిప్పుడు ఇక్కడే స్టే చేయాలా? అడవి పోతరాజు ఉన్నాడు కదా, ఆయనే మనకు రక్షగా ఉంటారు. ఇక్కడికి ఏవీ రాకుండా ఆయనే చూసుకుంటారు. అంటే ఇక్కడే ఉండాలా? ఈ నేల మీద పడుకోవాలా? ఏ పడుకుంటే ఏమవుతుంది? I can't anything, నేను నేల మీద పడుకోలేను. అయితే సరే ఒక్క నిమిషం అని అంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది భూమి. అమ్మా, నేను ఆయన కోసం నేను నీ వస్తువుని ఉపయోగించుకుంటున్నాను. ఆయన నీ సమక్షంలో ఉండాలని నేను దుప్పట్టాను తీస్తున్నానమ్మా అని మనసులో మొక్కి వెంటనే అక్కడే ఉన్న దుప్పట్టాన్ని తీసుకుంటుంది భూమి. గగన్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. భూమి ఆ దుప్పట్టాను తీసి వెంటనే అటు ఇటు కడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు తైతక్క? మీరు చూస్తూ ఉండండి. తలతిక్క గారు, ఏంటి గారు అని సంబోధిస్తున్నావు? అలా పిలవాలని అనిపించింది, పిలిచాను. అప్పుడు వెంటనే అటు ఇటు కట్టగానే, ఇదిగో ఇందులో మీరు పడుకోండి సరేనా? మరి నువ్వు? నాకు నేల మీద అలవాటే, నేను నేల మీద పడుకుంటాను, మీరు దీనిపై పడుకోండి, ఉండండి నేను ఎక్కిస్తాను అని అంటూ నెమ్మదిగా ఆ చీరపై పడుకోబెడుతుంది భూమి. ఇక హాయిగా పడుకోండి అని అంటూ వెంటనే అలా తల నిమురుతూ అలానే చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. ఇక వెంటనే సాంగ్ వస్తుంది. అప్పుడు భూమి మాత్రం గగన్ని రొమాంటిక్గా చూస్తూ ఉంటుంది. గగన్ మంచి నిద్రలో జారుకుంటాడు. జరిగిందంతా గుర్తు చేసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది భూమి. భూమి కోసం గగన్ రావటం, రౌడీలను కొట్టడం అదంతా గుర్తు చేసుకుని మైమర్చిపోయి చాలా సంతోషపడిపోతూ గగన్ దగ్గరికి వచ్చి అలా తల నిమురుతూ చూస్తూ ఉంటుంది. ఏంటో రోజు రోజుకి ఈ తల తిక్కపై ప్రేమ పెరుగుతుంది అని విధంగా అనుకుంటూ అలా ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. మరోవైపు తినరా అనే విధంగా అంటూ శారద చెర్రీకి అన్నం వడ్డించగానే సరే పెద్దమ్మ అని అంటూ భోజనం చేస్తూ ఉంటారు. ఏంటి ఏం చూస్తున్నావు? త్వరగా కానివ్వు, త్వరగా వెళ్ళాలి కదా. హా వెళ్తాను వెళ్తాను, నేను ఇలాగే తింటాను, నెమ్మదిగా ఒక్కొక్క బియ్యం గింజను తీసుకొని తింటానని అనుకుంటున్నావా? అలా ఏం కాదులే, ఇదిగో చూడు ఇలా తింటాను.
నా తిండి ఇలాగే ఉంటుంది. నువ్వు ఇక్కడే ఇలా చూస్తూ ఉంటే మాత్రం ఇక అంతే సంగతి. నువ్వు వెళ్ళు, నీ పని చూసుకో. నా ప్లేట్లో ఉన్న అన్నం అయిపోగానే నేనే వెళ్తానులే. ఏంటి నువ్వు వెళ్తావన్న నమ్మకం మాత్రం నాకు కనిపించట్లేదు. నేను ఇక్కడే ఉంటాను, అయితే నీ ఇష్టం అని విధంగా అంటూ వెంటనే చెర్రి అలా తింటూ ఉంటాడు నెమ్మదిగా. అబ్బబాబా సాంబార్ ఏం బాగుంది, ఇదిగో ఈ ములక్కాడ పులుసు కూడా సూపర్ ఉంది అని విధంగా అంటూ నెమ్మదిగా తింటూ ఉంటే ఇక వెంటనే సోఫాలో కూర్చుంటుంది. అలా కూర్చుని చూస్తూ ఉండగా అంతలో నిద్రలోకి జారుకుంటుంది భూమి. అమ్మయ్య పడుకుంది, ఇక నేను ఎప్పుడు పెళ్ళినా ఏం కాదు, ఈ మధ్యలో అన్నయ్య వచ్చేస్తాడు కదా, భూమి కూడా వస్తుంది కదా అని మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం తెల్లవారుతుంది. అప్పుడు గగన్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎక్కడ కూడా భూమి కనిపించదు. భూమి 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 అని అంటూ గట్టిగా గగన్ పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే భూమి ఎక్కడ కనిపించకపోవటంతో గగన్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అదే సమయానికి భూమి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి తల తిక్క, లేసావా? అసలేమనుకుంటున్నావు? ఇలా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? నువ్వు కనిపించకపోయేసరికి నేనెంత కంగారు పడ్డానో తెలుసా? అసలు నువ్వు ఏమనుకుని ఎక్కడికి వెళ్ళావు అని విధంగా కోపంగా అంటూ ఉంటే, అంటే నువ్వు లేవవేమో అని అలా వెళ్ళొచ్చాను. సరేలే పద, మనం వెంటనే వెళ్ళాలి. సరే పదండి అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అలా వెళ్తూ ఉంటే భూమి మాత్రం ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు కనిపించకపోయేసరికి నేను ఎంత కంగారు పడ్డానో అన్న మాటను తలుచుకొని భూమి చాలా సంతోషంగా అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకు ఏమిటి నాలో తెలియలేని బాధ ఆ పాట వస్తూ ఉంటుంది. ఆ పాట ప్లే అవుతూ ఉంటే భూమి ఎంతో రొమాంటిక్గా గగన్ని చూస్తూ ఉంటుంది. ఎంత నడిచినా కూడా అసలు రావట్లేదు కదా. అవును, నీకు అలసట అనేది రావట్లేదా? నాకు అలవాటేలే. ఇప్పుడెలా? ఆ కార్ అక్కడే ఉంది, అందులో పెట్రోల్ పోస్తే కానీ ఆ కారు మాత్రం రాదు. సరే కొద్ది దూరం నడవాలి అంతే కదా. కానీ నేను నడవలేకపోతున్నాను, ఆకలిగా ఉంది. అవునా, అదిగో అటు చూడండి, తేనెటీగ తొట్టె కనిపిస్తుంది కదా. అవును కనిపిస్తుంది, అది మీరు తాగారంటే ఆకలి చచ్చిపోతుంది. అవునా, ఇప్పుడు మరి ఏం చేద్దాం అని విధంగా అంటూ భూమి అటుగా చూస్తూ ఉంటే వెంటనే గగన్ మాత్రం అక్కడే ఉన్న రాయిని తీస్తాడు. భూమి షాక్ అయిపోతుంది. వెంటనే గగన్ ఆ తేనెటీగపై రాయి విసిరగానే వద్దు అని అరవబోతూ ఉండగా వెంటనే ఆ రాయి వెళ్ళి తేనెటీగపై పడిపోతుంది. తేనెటీగలన్నీ అటుగా వస్తూ ఉంటాయి. ఇక ఏం చేయాలో అర్థం కాక పద మనం ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, లేదు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇలా ఇక్కడే ఆగిపోతే ఆ తేనెటీగలు మనల్ని కుట్టేస్తాయి కదా, వద్దొద్దు కదలకుండా మీరు ఉండండి, మీరు నన్నే చూడండి, నేను నిన్ను చూస్తాను. ఏంటి?
కదలకుండా ఉంటే ఆ తేనెటీగలు మనల్ని కుట్టవా? అవును, అందుకే కదా మీరు కదలకుండా ఉండండి అంటున్నాను అని అనగానే తేనెటీగలు వస్తూ ఉంటాయి. కానీ కదలకుండా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తేనెటీగలు మాత్రం కుట్టకుండా అలా ఇద్దరిని చూస్తూ ఉండిపోతాయి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.